బాగుంటలేదని అప్పు కోసం ఊరంతా తిరుగుతుంటే నేను మన సంఘంలో చేర్పిద్దామని ఈడికి తీసుకొచ్చిన.
అవునక్క, మంచి పని చేసినావు.
ఇదే మా మౌనరాగం పొదుపు సంఘం. మేము 15 మంది సభ్యులం. మేం కూడా ఎన్నో ఇబ్బందులు పడినోళ్ళమే. ఆ ఇబ్బందుల్లోంచి మమ్మల్ని బయటపడేసింది మా ఈ పొదుపు సంఘం. ప్రతి నెల మేమీడ సమావేశమవుతాం. కొంత మొత్తాన్ని పొదుపు చేసుకుంటాం. అట్లనే అవసరం ఉన్న వాళ్ళు పొదుపు మొత్తంలోంచి కొంత వాడుకొని ప్రతి నెల క్రమం తప్పకుండా కడతారు. బ్యాంకోళ్ళు తక్కువ వడ్డీకి మనకు రుణాలిస్తారు. వాటిని కూడా క్రమం తప్పకుండా అందరూ కట్టాలే. అక్క, మన సంఘం ద్వారా లబ్ధి పొందినోళ్ళ గురించి మీరు చెప్పండి.
అమ్మ పల్లవి, సంఘంలో ఉంటే లాభాలేందో నేను చెప్తా విను. ఈ సంఘం స్టార్ట్ అయ్యి 8 సంవత్సరాలైందమ్మా. ఈ 8 సంవత్సరాల నుంచి మా సంఘ సభ్యులు ఎలా ఎదిగారో నీకు చెప్తాను. వీళ్ళే మా సంఘంలో సభ్యులు. ఒక సభ్యురాలు భవానీ. ఈమె సంఘంలో చేరిన మొదట్లో ఈమె లోన్ తీసుకుని 2 గేదెలు కొనుక్కున్నది. అట్లా పాలమ్మినంక వచ్చిన పైసలతో సక్రమంగా రుణం చెల్లిస్తూ మళ్ళా మళ్ళా లోన్ తీసుకుని.